మనం ఒక క్లోజ్డ్ రూమ్ లో జరిగిన డిస్కషన్స్ లో ఓపెన్ గా ఒక రాష్ట్ర భవిష్యత్తుని, ఒక రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేసిన ఒక కథ గురించి ఇవాళ మాట్లాడుకుందాం ఈ ప్రెస్ మీట్ లో. మీకు గుర్తుంటే గనక రెండు వేల ఇరవై నాలుగులో మనం ఒక కథ చెప్పుకున్నాం. ఒక ముసలి తోడేలు ఓపిక లేక ఒక గుంటనక్క సహాయం కోరి ఒక కుందేల్ని ఆహారంగా తీసుకురమ్మంటే ఆ గుంటనక్క వెళ్ళి ఆ కుందేలుకి ఎలా మాయ మాటలు చెప్పి ఆ సింహానికి ఆహారంగా మార్చిందో కథ చెప్పుకున్నాం కదా మనం. ఇప్పుడు ఆ కథ ఎందుకు చెప్తున్నాను అంటే, స్టిల్ ఈ రోజుకి ఇప్పటికీ అమాయకమైన ఆ కుందేలు ఆ సింహం వలలో చిక్కుకుని విలవిలలాడుతూనే ఉంది. ఇక్కడ ఆ అమాయకమైన కుందేలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతిసారి ప్రతిసారి ఈ కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలకి అన్యాయం జరుగుతూనే ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం గురించి మాట్లాడుకుంటే గనక, మరి బాబు గారు ఆయనకి జన్మనిచ్చినటువంటి రాయలసీమ ప్రాంతంపై ఎందుకంత ద్వేషాన్ని పెంచుకున్నారో మనకి తెలియదు. కానీ ఈ రోజున ఈ ప్రాంతానికి ఒక జీవధార, ఒక ప్రాణధారగా ఉండేటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ని ఆపడానికి అన్ని విధాల ఆయన ఆయన శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తున్నారు. మనం ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. అసలు అంటే వాగ్దానాలు ఏంటి, చెప్పిన మాటలేంటి అని చెప్పి, అలాగే అతి ఘోరంగా రాష్ట్ర ప్రజలంతా ఒక్కటే మీకు సరైన సమాధానం చెప్పే రోజు అతి త్వరలోనే ఉంది. అసలు నెల్లూరులో కూడా అసలు వెళ్తుంటే, అధికారులు వెళ్తుంటే ప్రాజెక్ట్ చూడడానికి మీరు ఆపేస్తారు. ఎందుకంటే మీ గుట్టు బయటపడుతుందన్న భయం. ఎక్కడికక్కడ అడ్డగించేస్తే ఆగిపోతారన్న ఒక ఆలోచన. ఎంత అడ్డగిస్తే అంత ముందుకు కదులుతాము. ఒకళ్ళ నాపితే వంద మంది వస్తాం, వంద మంది నాపితే వెయ్యి మంది వస్తాం, వెయ్యి మంది నాపితే లక్ష మంది వచ్చి మిమ్మల్ని ప్రశ్నిస్తాం.